ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఈ నెల ఎనిమిదిన శివరాత్రిని పురస్కరించుకొని నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సామాజిక కార్యకర్త దిద్ది ప్రవీణ్ కుమార్ మేము ధూప దీప నైవేద్య కార్యక్రమాన్ని పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ వితరణ కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో మహబూబ్నగర్ కానీ, భూత్పూర్ కానీ, మూసాపేట్ కానీ, అడ్డాకల్ కానీ, జడ్చర్ల కానీ, మామ్నార్ మండల్ కానీ, రాజాపూర్, గంగాపూర్ తో పాటు ఉమ్మడి జిల్లాలో దామరగిద్ద, మదనాపురం, గుర్రంగడ్డ దా వాటితో పాటు ఈ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లానే కాకుండా నాగర్ కర్నూలు, అచ్చంపేట్, శ్రీశైలం ఈ ప్రాంతాల్లో ఇప్పటికీ ఇరవై ఒక్క ధూపదీప నైవేద్య కార్యక్రమాల కిట్స్ని పంపిణీ చేయడం జరిగిందండి. మొత్తం ఇరవై ఒక్క సామాగ్రితో కూడినటువంటి పూజ సామాగ్రితో ఉన్నటువంటి ఒక బ్యాగుని మేము అందజేయడం జరుగుతుందండి. ఏ దేవాలయాల్లో అయితే పురాతన దేవాలయాల్లో ధూప దీప నైవేద్యానికి నోచుకొని ఆ దేవాలయాలను ఎంపిక చేసుకొని వారికి ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమాన్ని సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో చూసినటువంటి చాలామంది మాకు ఫోన్లు చేస్తున్నారండి. వరంగల్ కానీ, జనగామ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు కానీ అక్కడి నుంచి మాకు ఒక విజ్ఞప్తులు వస్తున్నాయి. మాకు కూడా పంపిణీ చేయమన్నారు. వారందరికీ మేము స్వాగతం చెప్తున్నాం, సాదరంగా నమస్కరిస్తూ చెప్తున్నాం. నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఎమ్మిగనూరు కానీ, జనగామ కానీ, వరంగల్ కానీ ఎక్కడైనా సరే భక్తులు ఎక్కడైతే కోరుకుంటున్నారో వారందరికీ నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదిన శివరాత్రి పురస్కరించుకొని ధూప దీప నైవేద్య కార్యక్రమం పంపిణీ చేయడానికి, వితరణ చేయడానికి మేము ముందుకు వస్తున్నామండి. ఏ పురాతన దేవాలయాల్లో అయితే ఇబ్బంది ఉందో, శివరాత్రికి కనీసం ధూప దీప నైవేద్యాన్ని ఎంచుకుని చేసేందుకు కష్టపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళు దయచేసి మా స్వచ్ఛంద సంస్థను సంప్రదిస్తే, మాకు ఫోన్ చేస్తే మేము వారికి ఈ వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క సదవకాశాన్ని ఈ దేవాలయ కమిటీ సభ్యులు కానీ అర్చకులు కానీ వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం. మా విజ్ఞప్తి ఒకటే, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాతో పాటు మాకు సంబంధించి మా పరిధిలోకి వచ్చినటువంటి ఏ దేవాలయం అయితే హిందూ సాంప్రదాయ పవిత్ర పండుగ శివరాత్రి రోజు ధూప దీప నైవేద్యాన్ని ప్రతి దేవాలయంలో ఏర్పాటు చేయాలనేది మా యొక్క కోరిక అండి, అభిలాష అండి. గతంలో కూడా మేము జనవరి మాసంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని అప్పుడు కూడా పలు దేవాలయాల్లో ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మళ్ళీ రెండు నెలల్లో ఈ శివరాత్రిని పురస్కరించుకొని మార్చిలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి మా యొక్క విజ్ఞప్తి మేరకు ఏ దేవాలయంలో కనీసం ధూపదీప నైవేద్యాన్ని నోచుకోకుండా ఉండాలని, శివరాత్రి రోజు ఆ యొక్క శివని శివుని యొక్క సంకల్పాన్ని, ఆశీర్వాదాన్ని పొందాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.